లోపల కూర్చోబెట్టేది.
ఇంకెవరున్నారు తీసుకోవాల్సిన వాళ్ళు? ఇంకెవరున్నారు? రండి రండి.
యాక్చువల్గా లైటింగ్ అటు ఎక్కువైపోయింది, అటు నుంచి తీయాలన్నా.
లేదా మా బావ కూడా ఉంది. మా బావ గారి పురుగు మందు బాగా తెలుసు. అది దాని పైకి ఎత్తేసాడు. నడు నడు, నిన్నే చంపాలి.
మేడం బాగున్నారా?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగున్నా. మొత్తానికి ఆ రోజు ఎగ్జామ్ భయపడిపోయాం, మొత్తం మ్యాజిక్ అయింది.
మిమ్మల్ని చూసి ఎగిరిపోతాయేమో పురుగులన్నీ.
ఎందుకు మనం ఎందుకు?
అయ్యో, సెల్ఫీ స్టిక్ తేవాల్సింది, హైట్లో తీసేవాళ్ళు.
నేను జాగ్రత్త పట్టుకొని తీస్తాలే.
ఫోన్ అందులో పడగే.
అది నెట్లో మూడే ఉన్నాయండి, అడ్జస్ట్ చేద్దాం.
నెట్లో లేవండి.
అన్న ఒకసారి ఇవ్వ, ఫోటో తీద్దాం.
ఫోటోనా?
మనం అటు వెళ్ళి తీస్తాం బెటర్ రా.
ఫోటో ఇందులో తీసుకో.
ఫ్రంట్ కన్నా.
ఇప్పుడు మీ గ్రూప్ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఎన్ని దుబ్బులు ఉన్నాయో లెక్క పెట్టండి ముందు.
దుబ్బులో ఎన్ని పిలకలు ఉన్నాయో లెక్క పెట్టాలి. దాని లోపల ఒకసారి పిలకలు లెక్క.
దిగేసారా కిందకి? పర్లేదు. చెప్పుల మీద ఒక్కసమంటారేమో.
మూడే వేస్తే జారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు 5 గ్రూపులు నోట్ చేయాలమ్మా, మీరు నోట్ చేయండి. 1 2 3 4 కింద ఇది 1. నష్టం లేదు, ఎందుకంటే కొంచెం కొంచెం రసం తోముకుంటాయి. ఇప్పుడు 27 వచ్చింది కదా పిలకల సంఖ్య. ఒక దాంట్లో 16 ఉంది, ఒక దాంట్లో 26 ఉంది, ఒక దాంట్లో 32 ఉంది, ఒక దాంట్లో 29 ఉంది, ఒక దాంట్లో 25 ఉన్నాయి. అంటే తక్కువ 16 ఉంది, ఎక్కువ 32 ఉన్నాయి. అంటే వీటిని యావరేజ్ చేస్తే రఫ్గా ఇవి కూడా 23, 24 వస్తున్నాయి. అంటే ఇప్పుడు 24 పిలకలు ఉన్నాయనుకోండి, యాక్చువల్గా చిరుపొట్ట తగిలేసరికి 30 పిలకలు దాటి రావాలి మనకి. అన్నీ కూడా 30 పిలకలు దాటి రావాలి. ఇప్పుడు ఇంకా యూరియా పొటాష్ వేస్తాం కాబట్టి దీనికి యూరియా పొటాష్ వేసినప్పుడు ఈ సన్న పిలకల్లా కూడా మళ్ళీ ఇంకా పెద్ద పిలకలు మంచి ముదురు పిలక అవుద్ది. అందుకని యూరియా పంట పర్యావరణ విశ్లేషణ అంటే అగ్రో ఈకో సిస్టమ్ అనాలిసిస్ అంటారు దీన్ని.
అంతేనా సార్ గురుగారు? ఫస్ట్ స్కేల్ మీటర్ రాసి తర్వాత దుబ్బులన్నీ పిలకలేని దాని కిందనే వాళ్ళు ఏమేమి గమనించాలని రాసి సరిపోతుంది.
రైట్, అలా రైట్. లోపు కూడా ఏదో మొవ్వు కనిపించిందని, ఆకుముడత కనిపించిందని వెంటనే కొట్టేనని రెడీ అయిపోతారు కదా. దీంట్లో ఈ సాలి పురుగులు, కందిరేగలు, తూనేగలు, ఆ కోకోకోలా బెళ్ళ పురుగు కనిపించింది, అక్షంతల పురుగు కనిపించింది, నలిగిపోయినాయిలే, అన్నీ నలిగిపోయినాయి.
అది గట్టిగా ప్రెస్ అయిందిలే.
ప్రెస్ అయింది.
సేమ్ అట్లాగే వేసేసి.
అంటే మీకు కంటికి కనిపిస్తే చాలు.
తూనీగలు ఎక్కువ వచ్చినట్టుంది దీనిలో.
అంటే అక్కడ చలి
అదే అలా అడుక్కెళ్ళిపోని నలిగిపోని. ఓకే, ఇంకెవరున్నారు?
నాలుగు నాలుగు.
నాలుగు వచ్చినాయి.
ఇంకా రెండు ఉన్నాయి ఇక.
అదే మళ్ళీ ఇవ్వాలి సార్ వాళ్ళకి.
ఇప్పుడు నష్టం చేసే పురుగులు కూడా చూద్దాం. పర్లా పర్లా, అంటే మీకు తెలియడం కోసం అన్నమాట.
సాలీళ్ళు ఎక్కువ ఉన్నాయి, సాలీళ్ళు, దోమ, తూనీగలు.
ఇదిగో దీంట్లో మీకు ఎలా కనిపించినాయి ఈ సాలు పురుగులు, పొడుగు సాలీడు, పొట్టు సాలీడు. సాలు పురుగులు ఎక్కువ ఉన్నాయి, తెల్లదోమ ఎక్కువ ఉంది. తెల్లదోమ ఇది. ఇదిగో మామూలుగా తూనీగలు ఉన్నాయి. అలాగే ఇగో ఈ తల్లి పురుగు, ఇది బాగా కాండం తొలుచు పురుగు, తల్లి పురుగు. అది గుడ్లు పెడుతుంది, అదే గుడ్లు పెడుతుంది అది. ఇక్కడ.
దీని అంతా వీడియో చేయాలండి.